హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, చంబా నాకు వ్యక్తిగతంగా చేసిన కీడుకి కూడా నేను అతన్ని ద్వేషించను. ఎందుకంటే నా పురాకృత కర్మఫలం ఇలా అనుభవించాను, అతడి నెపాన అనుకున్నాను, డ్రమ్ముజీ నెపాన అనుకున్నాను. వాళ్ళ చేతుల్లో వాళ్ళు ఇచ్చే పైసలకు ఆశపడి నా ఇంటి వాళ్ళు, నా పొరుగింటి వాళ్ళు, నా బంధువులు, నా మిత్రులు చేసిన అన్ని ద్రోహాలు, నన్ను అన్న మాటలు, అవమానించినవి, ఇవన్నీ కూడా నేను పూర్వజన్మలో ఎప్పుడో ఎవరికో ఏవో చేసి ఉంటాను, ఈ జన్మలో వీళ్ళ రూపేణా అనుభవించాను అనుకున్నానే కానీ నాకు ఆ ద్వేషం లేదు. అది ఉండేటట్లయితే చంబా పట్లే కాదు, నా చుట్టుపక్కల నాతో చేసిన వాళ్ళందరూ నా బంధువులతో సహా వాళ్ళ మీద ఉండాలి కదా, నాకేమీ లేదు. అయితే చంబాని మాత్రం నేను భయంకరంగా దండించాలని కోరుకుంటాను. ఎందుకంటే వాడు మానవత్వానికి ద్రోహి, సమాజానికి ద్రోహి, భావి తరాలకి కరువు తెచ్చి పెట్టేటంత ద్రోహి, కూడు లేకుండా చేసిన ద్రోహి. 30,000 ఎకరాలు 3 పంటలు పండే పచ్చని భూమిని నగరం కోసం అంటూ, రాజధాని కోసము అని అంటూ తీసుకుంటాడా? దాన్ని పాడుబెట్టడానికే తర్వాత వచ్చిన జగన్ 3 రాజధానులు అని అమరావతి పొలాల్ని ఇప్పటికీ అవి వ్యవసాయ యోగ్యం, సాగు యోగ్యం. ఏ రైతు కన్నా బుద్ధి జ్ఞానం ఉంటే మళ్ళీ తిరిగి సాగు చేసుకోవచ్చు. ఒక నగరం హఠాత్తుగా 30,000 ఎకరాల్లో కడతారా? ఒక నగరం అన్నది దాని కేంద్రం నుండి క్రమంగా విస్తరించుకుంటూ పోతుంది, ఒక పరమాణువు లేదా ఒక అణువు విస్తరించుకుపోయినట్లు. అంతేగాని ఒకేసారి 30,000 ఎకరాల్లో కడతారా? కట్టే దమ్ముంటే గ్రాఫిక్స్ ఎందుకుంటాయి? అలాంటి చోట చంబా ఎంత పాపిష్టో ఆ భూములిచ్చిన రైతులు కూడా, వాళ్ళు రైతులు కూడా కాదు, వ్యాపారము పైసల రాక్షసులు. లేకపోతే ప్రాణం లాంటి చేను, చెమట చిందించి పండించే పొలం మరో పండించే రైతుకి గాక భవనాలు కడతాను అనేటటువంటి చెంబా లాంటి మోసగాడికి అమ్ముతారా? రియల్ ఎస్టేట్ వ్యాపారులు వాళ్ళు, అంతే తప్ప రైతులు కాదు. సిగ్గు లజ్జ లేకుండా ఇప్పటికీ వాట్సాప్ గ్రూపుల్లోనూ, దీంట్లో ఇన్స్టాల్లోనూ, ఇంకా టెలిగ్రాముల్లోనూ ఇప్పటికీ అమరావతి రైతు బిడ్డలట. రైతు బిడ్డల మట్టి గడ్డలు కూడా కారు, మట్టి గడ్డలన్న పంటనిస్తాయి. ఇది రాక్షస గడ్డలు, చెంబా చంకనాకిన రాక్షస గడ్డలు. అంతేగాని వాళ్ళు రైతులా? రైతైతే పొలాన్ని పండించడానికి అమ్ముతాడు కానీ భవనాలు కట్టడానికి అమ్ముతాడు? ఇప్పుడు మళ్ళీ ఈ చెంబా మరో 40,000 ఎకరాలు భూమి సమీకరిస్తాడట. ఎక్కడైనా బీడు భూములు ఉన్న చోట భవనాలు కట్టుకోవాలి, నీళ్లు లేకపోతే పెద్ద చెరువులు తవ్వించుకోవాలి, లేకపోతే నదుల నుండో చెరువులు తవ్వించి వాటిల్లోకి నదుల నుండి పైప్ లైన్లు వేసుకోవాలి. అంతేగాని పండే భూములు తీసుకుంటారా? భావి తరాలు ఏమి తింటాయి?
పెంట తినడానికి కూడా మిగలదు. జీవులుంటే కదా. 30,000 ఎకరాలు ఏమనుకోవాలి? ఈ ఒక్కటి చాలదా? వ్యవసాయానికి ఇతడు చేసిన ద్రోహం చాలదా అతన్ని దండించడానికి? ఇంకా విద్యా వైద్యం కూడా లెక్క పెట్టాలనా? అవి లెక్కబెట్టి చూస్తే వ్యవసాయం అయితే నిండు ఉదాహరణ, విద్య దీటుదేలిన ఉదాహరణ అతడు పాడుపెట్టింది. కాబట్టి చెంబా, నువ్వు ఎప్పటికీ ప్రాయశ్చిత్తం చేసుకుంటే ఆలోచన కూడా లేని చెంబా, నీవు ఎప్పటికీ క్షమార్హుడవు కావు. ఠాగూర్ డైలాగే, తెలుగు భాషలో మాకు నచ్చని ఒకే ఒక్క పదం క్షమించడం. కాబట్టి అరివో చెంబా. అరి అని ఎందుకంటున్నానంటే శత్రువు, అరి అంటే అర్థం శత్రువు, నువ్వు మానవత్వానికే శత్రువు. చెంబ డ్రామోజీ అదే, అతడి సీట్లోకి ప్రమోట్ అయినటువంటి, ప్రమోట్ కూడా కాదు డిమోట్ అయినటువంటి నువ్వు కూడా అదే. కాబట్టి నిన్ను శత్రువు అనే పిలుస్తాను. అరివో చెంబా, చెక్ your self. నీ భవిష్యత్ ఎలా ఉంటుందో, నీ భావితరాల భవిష్యత్తు ఎలా ఉంటుందో, నీ జన్మ జన్మలకు అనుభవించబోయే నరకం నీకు అర్థం కాకపోయినా కనీసం ఇది అర్థం అవుతుంది కదా. నీ మందలదిరి మాలోకం, అతడి సంతానం, అతడి ఆ తర్వాత తర్వాత సంతానాలు ఏ బ్రతుకు బ్రతుకుతాయో చిరాయువయి చూద్దువుగాక. That's all. Hari ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే, మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.